హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలనుకుంటున్నానండి. ఈరోజు నేను టమాటా పప్పు చేసుకుందాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన చక్కగా పప్పు తీసుకొచ్చానండి. ఒక పెద్ద గ్లాస్ పప్పు తీసుకొని చక్కగా నీళ్ళు పెట్టేసుకొని నీరు కాగిన తర్వాత పప్పు పోసేసాను. పప్పు ఈ విధంగా ఉడుకుతూ ఉందండి. తర్వాత కాసిన టమాటాలు ఒక అరకేజీ టమాటాలు తెప్పించి కోసేసుకున్నాను. కాసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కాసిన ఉల్లిపాయ ముక్కలు, కాసిన టమాటా ముక్కలు చక్కగా చిన్నగా ముక్కలు కోసి రెడీగా ఉంచుకున్నానండి. కొత్త చింతపండు ఒక ఎత్తికాయలన్నీ రాలితే కోసుకొచ్చాను. కొంచెం పులుపు సరిపోదామని చెప్పి, కొంచెం పిసిపోద్దని చెప్పి చింతపండు నానేసానండి. ఈ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు చక్క పప్పులో ఇప్పుడు ఈ పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసానండి. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుంది, కాసేపు ఉడకనిచ్చుకుందామండి. ఇదిగోండి పసుపు వేసాను, కొంచెం గల్లుప్పు కూడా వేసేసుకుందామండి. చక్కగా మూత పెట్టేసుకుని చిన్నగా ఆ ముక్కలన్నీ ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం మెతుకుందామండి. పప్పు చక్కగా ఈ విధంగా టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మంచిగా మగ్గిపోయినాయండి. దీంట్లో కొంచెం కొత్త చింతపండు పులుసు కొంచెంగా పోసుకుంటే కొంచెం పులుపు సరిపోద్దండి. టమాటాలు కొట్టు దగ్గర టమాటాలు కాబట్టి పులుపు ఉండదు, అందుకోసమని కొంచెం చింతపండు నానేసానండి. కొంచెం పిసికి కొంచెం ఒక చిన్న గ్లాసు పులుసు పోసుకుంటే మన చింతపండు పులుసు చక్కగా మనకి టమాటా పప్పు చక్క పుల్ల పుల్లగా చక్కగా టేస్టీగా ఉంటుందండి. ఇది ఆరిన తర్వాత చింతపండు పులుసు పిసుకు మనం పోసి అప్పుడు తాలింపు పెట్టుకుందామండి. చక్కగా టమాటా పప్పు మంచిగా మెదిపేసుకుని రెడీ ఉంచుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుని ఆయిల్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి నూనె అయితే కాగింది, వెల్లిపాయ వేసేస్తున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇక మన కొత్త చింతపండు టమాటాతో చక్క టమాటా పప్పు చేశానండి మంచిగా నీట్గా. చూడండి తాలింపు ఏ విధంగా వేగిందో. ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పును అందులో వేసేసుకుందామండి. ఇదిగోండి చక్కగా టమాటా కొత్త చింతపండు పండుతో నోరు ఊరించే చక్క టమాటా పప్పు. నేను చేసే విధానం మీకు నచ్చితే నా వీడియో చూడండి. Please like, please subscribe.